ఒకప్పుడు ఒక పల్లెటూరిలో ఓ రైతు ఉండేవాడు. అతను తన పావురం పెట్టిన గుడ్లన్నీ సేకరించి పెద్ద ఓమ్లెట్ చేసుకుని తిన్నాడు. కాని అతని పొట్ట నిండలేదు. అప్పుడు అతను పక్కన ఉన్న పావురాన్ని పిలిచి, నువ్వు గుడ్లు ఎక్కువగా పెట్టు, నాకు ఇంకా కావాలి అని గట్టిగా చెప్పాడు. భయంతో పావురం చాలా గుడ్లు పెట్టింది. రైతు ఆ గుడ్లతో ఓమ్లెట్ బర్గర్లు తయారుచేసి కడుపు నిండా తింటాడు. కొంతసేపటికి అతని పొట్టలో భయంకరమైన నొప్పి మొదలైంది. కోపంతో రైతు పావురాన్ని కొట్టి తరిమేశాడు. పావురం కన్నీళ్లతో ఎగిరిపోతూ, ఇంకా లైకా సబ్స్క్రైబ్ చేయలేదుగా అని బాధపడింది. ఆ రైతు తీరు మారలేదు. ఒకరోజు పావురం పెట్టిన గుడ్లతో అతను పెద్ద పెద్ద పిజ్జాలు చేసుకుని తినసాగాడు. అయినా పొట్ట నిండలేదు. అతను మళ్లీ పావురాన్ని బలవంతపెట్టాడు. మరిన్ని గుడ్లు పెట్టు అని. పావురం భయంతో మళ్లీ చాలా గుడ్లు పెట్టింది. రైతు ఆ గుడ్లతో మరిన్ని పిజ్జాలు చేసి తిన్నాడు. కాని ఈసారి అతని పొట్ట విపరీతంగా ఉబ్బిపోయి భయంకరంగా నొప్పి మొదలైంది. కోపంతో రైతు పావురాన్ని కొట్టి తరిమేశాడు. పావురం కన్నీళ్లు కారుస్తూ దూరంగా ఎగిరిపోతూ, ఇంకా లైకా సబ్స్క్రైబ్ చేయలేదుగా అని బాధపడింది.